హలో, మనం ఇప్పుడు మంగళగిరిలో ఉన్నాము. మంగళగిరిలో ఉన్న చిల్లపల్లి సిఎంఆర్ handloom సెంటర్లో ఉన్నాము. ఇక్కడ పెట్టింది పేరు ఏంటంటే బల్క్లో మనకి దొరుకుతుంది. అంతేకాకుండా ఇప్పుడు నిన్నో మొన్నో స్టార్ట్ చేసిన బిజినెస్ కాదండి, ఫోర్త్ జనరేషన్ నడుపుతుందన్నమాట. నాలుగు తరాల నుండి కంటిన్యూగా సక్సెస్ఫుల్గా నడుపుతున్న బిజినెస్లోకి మనం వచ్చాం. ఏదైనా సరే స్వప్న వైట్ల ఛానల్లో మీరు చూస్తున్నదాన్ని స్టాంపు పడిన దగ్గరికి మనం వస్తామన్నమాట. అయితే మంగళగిరి మెటీరియల్ అంటే మనందరికీ చాలా ఇష్టం కదా. మంగళగిరి పట్టు, అలాగే మంగళగిరి కాటన్, మంగళగిరి కాటన్ పట్టు కూడా ఈరోజు మనం చూడబోతున్నాం. ఎవరైనా కొత్తగా బిజినెస్ స్టార్ట్ చేయాలి అనుకున్నా, లేదా బిజినెస్లో మంగళగిరి మెటీరియల్ని యాడ్ చేయాలి అనుకున్నా కూడా చిల్లపల్లికి హ్యాపీగా మీరు రావచ్చు. మంగళగిరి హైవే తెనాలి రోడ్డు ఉంది కదా, మంగళగిరి హైవే పైన మనకి చిల్లపల్లి సిఎంఆర్ హ్యాండ్లూమ్స్ కనిపిస్తుంది అనమాట. ఆల్రెడీ మనం హైదరాబాద్లో ఒక వీడియో చేసాం, బట్ ఇప్పుడు మనం స్పిన్ వీల్కి వచ్చాము. ఒకసారి లోపలికి వెళ్తే మీకే అర్థమవుతుంది. మీకు ఎంత బల్క్లో స్టాక్ కావాలన్నా ఇండియాలోనే కాదు, మీరు ఎక్కడున్నా సరే మీకు హోమ్ డెలివరీ అయిపోతుంది. అసలు మంగళగిరి the pure quality ఇక్కడే నేసి మన ముందే ఇచ్చేవాళ్ళనమాట. సో అందుకే ఇక్కడికి మిమ్మల్ని పట్టుకొచ్చాను. మరి లోపలికి వెళ్దాం రండి. లోపలికి వెళ్ళే ముందు ఇక్కడ చూడండి, ఈ పెట్టె ఉంది కదా, టంకు పెట్టె అంటారు ఏమంటారో తెలియదు కానీ గత డెబ్బై ఎనభై సంవత్సరాల క్రితం చేయించిందంట. అసలు ఎంత గట్టిగా ఉందంటే మెయిన్ ఈ డిజైన్ చూడండి, భలే ఉంది కదా, చాలా చాలా స్ట్రాంగ్గా ఉంది. ఇక్కడ ఇది కూడా ఎప్పుడో చాలా ఇయర్స్ క్రితం చేపించిందంట. నేను చెప్పాను కదా నాలుగు తరాల నుండి చాలా సక్సెస్ఫుల్గా చిల్లపల్లిస్ నడుస్తుంది అని చెప్పి. అమ్మవారు చూడండి ఎంత బాగుందో. ఇలాంటివన్నీ కాపాడుకోవాలండి. మన పిల్లల పిల్లలు పిల్లలు చూస్తారు. ఇంత స్ట్రాంగ్ ఇప్పుడు మనం చేయించలేము, ఎన్ని లక్షలు పెట్టినా కూడా ఇంత స్ట్రాంగ్గా అవ్వదు. సో స్టార్టింగే అసలు చూస్తుంటే ఇలా ఓల్డ్ థింగ్స్ దాచుకోవడం చాలా కష్టం, బట్ దాచిపెట్టాలి. సో లోపలికి ఇలా ఎంట్రన్స్ అనమాట. మెయిన్ రోడ్ మీద మెయిన్ రోడ్ మీదే ఉంటుంది షాపు. థర్డ్ ఫ్లోర్లో మనకి చిల్లపల్లి సిఎంఆర్ హ్యాండ్లూమ్స్ ఉంటుంది. కమ్ ఎంటర్ అవ్వగానే ఇలా చాలా పెద్దగా ఉంటుంది. ఎవరైనా సరే పెళ్ళిళ్ళు ఉన్నా లేదా షాప్ ఓపెనింగ్స్ ఉన్నా ఏవైనా రావాలంటే సిట్టింగ్ ఉంటుంది అనమాట ఇక్కడ కంప్లీట్గా. సో స్టోర్ అంతా ఇలా ఉంటుంది. డైరెక్ట్గా వచ్చేసి మనకి డ్రెస్ మెటీరియల్స్ కావాలి అన్నా, జస్ట్ క్లాత్ కావాలి అన్నా, కాటన్ దగ్గర నుండి పట్టు వరకు అన్నీ మనం ఇక్కడ తీసుకోవచ్చు అనమాట. ఇప్పుడు చూడండి ఓన్ స్పిన్నింగ్ అనమాట. ఇలా మనకి కాటన్ వస్తుంది. ఫస్ట్ థ్రెడ్ వచ్చిన తర్వాత మనకి ఇందులో కలర్స్ వేస్తారు, డై వేస్తారు. డై అనేది అసలు అంత ఈజీ కూడా కాదండి.
డై కలర్స్ ఇక్కడ ఉన్నాయి, చూపిస్తాను. చాలా టైం పడుతుంది, ప్రతి ఒక్క దానికి కలర్ కాంబినేషన్స్ చూసుకొని వేస్తారనమాట. అదిగోండి కలర్ వేసిన థ్రెడ్స్ అన్నీ ఇక్కడ ఎలా ఉన్నాయి. సిడిఆర్ స్పిన్నింగ్ మిల్స్లో సొంత మగ్గాల్లో చేసిందనమాట. ఇప్పుడు ఈ థ్రెడ్స్ దగ్గర నుండి అప్పుడు బట్ట అవుతుంది అనమాట. దాంతో మనకి saree కావాలన్నా, డ్రెస్ మెటీరియల్స్ కావాలన్నా, ఏవి కావాలన్నా సిడిఆర్ స్పిన్నింగ్ మిల్స్ గుర్తుపెట్టుకోండి. ఇంకా సిఎంఆర్ హ్యాండ్లూమ్స్ చిల్లపల్లి చాలా ఫేమస్. మీకు ఇప్పుడు హైదరాబాద్లో కూడా బ్రాంచ్ ఉంది, ఆల్రెడీ హైదరాబాద్ బ్రాంచ్లో మనం చేసాం. ఇప్పుడు నేను మంగళగిరి వచ్చాను కాబట్టి మీకు చూపిస్తున్నాను అనమాట. సో మంగళగిరిలో కూడా చాలామంది చిన్న చిన్న బ్రాండ్స్ పెట్టి అక్కడిక్కడ చేస్తూ ఉంటే మనం కన్ఫ్యూజ్ అవుతాం. సొంత మగ్గాల్లో చేసినవి చూస్తే బాగుంటుంది. సో ఇప్పుడు మనం అసలు సిసలైన ప్లేస్కి వెళ్తున్నాం అనమాట. సో ఇక్కడ చూసారా, ఇది డ్రెస్ మెటీరియల్. నేను కూడా వేసుకుంది ఇక్కడ తీసుకుంది, చిల్లపల్లిస్లోనే తీసుకున్నాను. అయితే నేను తీసుకుంది ప్లెయిన్. అండ్ ఈ ఫ్యాన్సీ కలర్ చూసారా, ఇప్పుడు ఫుల్ ట్రెండింగ్ లైట్ లావెండరు, దీన్ని లైలాక్ కలర్ అంటారు. డిసెంబర్ ఫ్లవర్స్ వస్తాయి కదా ఆ కలరు. ఇది సొంత మగ్గాల్లో నేసిందనమాట. కలర్ కాంబినేషన్ చూసారా, నేను జస్ట్ లెగ్గిన్ మ్యాచ్ చేసుకున్నాను. టాప్ అండ్ చున్నీ మనకి ఇక్కడ దొరుకుతుంది. చాలా కలర్స్ ఉన్నాయి, అవన్నీ నేను మీకు చూపిస్తాను. అయితే నెక్స్ట్ ఏంటంటే ఇలా ప్లెయిన్ దాని మీద జస్ట్ సింపుల్ ప్రింట్ వచ్చింది అండ్ చున్నీ మీద కూడా ప్రింట్ వచ్చింది. ఇది కాస్ట్ ఎంత పడుతుందండి dress material? Two thousand three fifty rupees మనకి డ్రెస్ మెటీరియల్ పడుతుంది, ప్యూర్ మంగళగిరి. అలాగే లంగా ఓనీస్ పండగలకి వేసుకోవడానికి లంగా ఓనీ సెట్ మనకు ఉంటుంది అనమాట. ఇందులోనే బ్లౌజ్ అండ్ లంగా వచ్చేస్తుంది. లేదంటే మళ్ళీ మనం సపరేట్గా పింక్ కలర్ మనం తీసుకున్న దాన్ని బట్టి మనం మ్యాచ్ చేసుకోవచ్చు. లంగా ఓనీలు కూడా నేను చూపిస్తాను, చూస్తూ ఉండండి. అండ్ ఇప్పుడు చూస్తుందేమో ప్లెయిన్ కాటన్, పట్టు కాటన్ అంటాం కదా, కింద బార్డర్ వచ్చేసి మన ఇష్టం ఉన్నట్టు డిజైన్ చేసుకోవచ్చు. కావాలి అంటే ఫ్రాక్ టైప్లో కూడా కుట్టించుకోవచ్చు. ఇక్కడ అన్నీ మనకి మంగళగిరి sarees ఇవన్నీ చెక్స్లో వచ్చాయి. కాస్ట్ ఎంత ఉందంటే three thousand five hundred rupees. But నేను ఒకటే పట్టుకున్నాను చేతికి, ఇందులో చాలా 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 కలర్స్ ఉన్నాయి. ఒకసారి పట్టుకుందాం. పళ్ళు బ్లౌజ్ కంప్లీట్గా కాంట్రాస్ట్ ఉంది. ఓపెన్ చేద్దాం. Three thousand five hundred rupees అండి. ప్యూర్ మంగళగిరి ఇష్టపడే వాళ్ళకి చాలా చాలా నచ్చుతుంది. బ్లౌజు కొంగు అలా వస్తుంది. కట్టుకుంటే అసలు ఆ అందమే వేరండి. మీకు తెలుసు కదా నాకు మంగళగిరి అంటే చాలా ఇష్టం. అండ్ కలర్ కాంబినేషన్స్ చూడండి. ఇది ఒకసారి, ఇది మళ్ళీ వేరే బార్డర్. ఇది డ్రెస్సా లేకపోతే saree? మన అందరికీ తెలిసిందే కదండి, ట్వంటీ ట్వంటీ ఫోర్లో పీచ్కి ఇలా వైట్కి పీచ్ కలర్ ఇచ్చారనమాట. సో ఎక్కువ ట్రెండ్ అనమాట. ఈ ఇయర్లో మీరు ఎప్పుడు పీచ్ అండ్ వైట్ వేసుకున్నా ఇంకా ఫుల్ ట్రెండింగ్లో ఉంటారు. Last year before last year అయితే లైలాక్ ఇచ్చారు, అంతకుముందు ఇయర్ మనకు మజంతా ఇచ్చారు. వన్ వన్ ఇయర్ ఒక్కొక్క కలర్ ఒక్కొక్క ట్రెండ్లో ఉంటుంది కదా, సో అందుకే చూపించాను అనమాట. ఇప్పుడు మనకి చిల్లపల్లిలో చాలా వస్తాయన్నమాట. అండ్ ఇది చూడండి, మంచి బ్లాక్కి మంచి మెహందీ కలర్ కాంబినేషన్లో చాలా బాగుంది. ఇటు సైడ్ పెట్టుకో.
ఇలా చాలా కలర్ కాంబినేషన్స్ ఉన్నాయండి. ఈ డార్క్ గ్రీన్ చూడండి ఎంత బాగుందో, ఎవరు కట్టుకున్నా అసలు సూపర్ డూపర్. స్క్రీన్ మీద ఉన్న నెంబర్ కాల్ చేస్తే వీడియో కాల్లో మీరు చూడొచ్చు. నేను కొన్ని చేతికి వచ్చినవి తీస్తున్నాను, ఎందుకంటే చిల్లపల్లీస్ గురించి మీకు కంప్లీట్గా ఎక్స్ప్లెయిన్ చేయాలి కాబట్టి వీడియోలో కొంచెం ఎక్కువ మాట్లాడుతూ స్టాక్ కొంచెం తక్కువ చూపిస్తాను. బట్ వీడియో కాల్ని మీరు ఫాలో అవ్వచ్చు. Then కొంచెం నెక్స్ట్ ఇక్కడికి వచ్చేస్తే ఇవేంటి,
చిన్న బార్డర్స్
కొంచెం చిన్న బార్డర్స్లో saree, అది కూడా మనకి కాంట్రాస్ట్లో మంచి పింక్ అండ్ పర్పుల్ కాంబినేషన్. నేను వేసుకున్న డ్రెస్లో ఒక్క షార్ట్ పెట్టానండి అన్నవరంలో. చాలామంది అడిగారు కదా స్వప్న ఎక్కడ తీసుకున్నారు, ఎంత బాగుంది కలర్ కాంబినేషన్ అని. చిల్లపల్లిస్లోనే తీసుకున్నాను. ఇందులో లైట్ కలర్స్, డార్క్ కలర్స్ ఉన్నాయి, అవి కూడా చూపిస్తాను. అండ్ శారీలో కూడా మీకు మంచి పింక్ అండ్ పర్పుల్ కలర్ వచ్చింది, బాగుంది కదండి కలర్ కాంబినేషన్. ఇందులో మీకు పింక్ బాడీ వచ్చి పర్పుల్ కలర్ కొంగు వచ్చినా కూడా మీరు చూడొచ్చు, అటు ఇటుగా కాంబినేషన్స్ మారుతూ ఉంటాయి. ఇక్కడ చూసారా, ఒకసారి మీరు దగ్గరకు వస్తే చాలా కాంబినేషన్స్ ఉన్నాయి. వైట్లో, పీచ్లో, పర్పుల్లో, బ్లూలో, పింక్లో, ఎల్లోలో, అసలు what not అనేలాగా అన్ని కలర్స్తో మ్యాచ్ చేశారు. అండ్ ఇంత స్టాక్, ఇంత పెద్ద వ్యూని చూడడం అయితే ఫస్ట్ టైం అండి. చాలా చాలా హ్యాపీగా ఉంది మీకు ఇంట్రడ్యూస్ చేస్తున్నందుకు. అండ్ కొంచెం ఇటు వస్తే కనుక మంగళగిరిలోనే డిజిటల్ కొంచెం డార్క్ కలర్ అయితే చాలా బాగా కనిపిస్తుంది. ఇది చూపిస్తాను మీకు. ఇంత పెద్ద బార్డర్ వచ్చేసి మొత్తం బాడీ అంతా ప్లెయిన్ రాకుండా అది కూడా ఎలా ఇస్తే బాడీ బాగుంటుందో ఆ టైప్లో ప్రింట్ చేశారనమాట. చూడ్డానికి థ్రెడ్ వర్క్ లాగా ఉంది. మంగళగిరి శారీని మంగళగిరి శారీని బొంబాయికి పంపించి ఇలా డిజిటల్ ప్రింట్ వేశారంట. రాజస్థాన్లో కొన్ని ప్రింట్స్ వేయిస్తారు, అలాగే మనకి కాళహస్తిలో కొన్ని వేయిస్తారన్నమాట. ఒక్కొక్క ప్లేస్లో ఏ ఏ ప్రింట్ మనకి ఫేమసో అక్కడ తీసుకెళ్ళి వేస్తారు. సో కంప్లీట్ saree అంతా ఇలా వస్తుంది. మంగళగిరి శారీస్లో స్పెషాలిటీ ఏంటి అంటే ఎంత చిన్న ఏజ్ వాళ్ళైనా ఎంత పెద్ద ఏజ్ వాళ్ళైనా కట్టుకుంటే అలా సెట్ అయిపోతుంది అనమాట. అండ్ కొంచెం మనం ఫార్వర్డ్కి వస్తే కనుక వన్ మినిట్, బుట్టా వచ్చింది, గ్రాండ్ పట్టు చీర అనమాట. ఇంకా saree అంతా మంచి మెరూన్తో, పళ్ళు వచ్చేసరికి పళ్ళు ఇంకా మనకి బ్లౌజ్ ఇలా వస్తుంది బ్లూలో. saree అంతా ఇలా. ఇది కాస్ట్ ఎంత పడుతుంది అంటే four thousand six hundred and fifty rupees. అయితే మీరు సింగిల్ పీస్ కూడా ఇక్కడ తీసుకోవచ్చు, బట్ బల్క్లో తీసుకుంటే బిజినెస్ పరంగా తీసుకుంటే సపరేట్ రేట్ ఉంటుంది. మీరు వచ్చి మాట్లాడుకొని ఒక్కసారి బుక్ చేసుకుంటే ఆల్ ఓవర్ వరల్డ్లో మీరు ఎక్కడున్నా సరే మీకు హోమ్ డెలివరీ అయిపోతుంది. కాకపోతే డైరెక్ట్గా ఒక్కసారి వచ్చి సిట్టింగ్ వేసుకుంటే కనుక చాలా బాగుంటుంది అనమాట. అండ్ అప్పటి నుండి చెప్తూ చెప్తూ ఉన్నాను కదా, మంగళగిరిలో కొంచెం మనకి నేను వేసుకున్న లాంటిదే, కాకపోతే saree అన్నమాట. ఇందులో చెక్స్ వచ్చింది. వేసుకున్న డ్రెస్ మెటీరియల్ లాంటిదే, కాకపోతే కొంచెం చెక్స్. మనకి లైట్ గ్రీన్ కలర్ బాడీ వచ్చింది కదా, ఇక్కడ పళ్ళు ఇంకా బ్లౌజ్ ఇలా ఇచ్చారు. ఇన్ కేస్ మీకు లావెండర్ కలరే బాడీ కావాలి, మళ్ళీ మనకి కొంగు అది డిఫరెంట్ కలర్ కావాలి అన్న కాంబినేషన్స్ ఉంటాయి. ఒకవేళ బల్క్లో మీరేమైనా గ్రూప్కి వెళ్ళినా సరే ఈ కలరే కావాలి మంగళగిరిలో అని ముందు ఆర్డర్ చేస్తే కనుక బల్క్లో మనకి నేసిస్తారు. కాకపోతే కొంచెం టైం పడుతుంది, సొంత మగ్గాల్లో కాబట్టి ఒక్కొక్క saree చేయడం అంత ఈజీ కాదండి. పదిహేను ఇరవై రోజులు పడుతుంది, కొంచెం టైం ఇస్తే అయిపోతుంది. నేను వేసుకున్న లాంటిదే కొంచెం కొంచెం డార్క్ కలర్ వచ్చింది. అండ్ ఇందాక చూసిన దానికి కాంట్రాస్ట్ కలర్ అనమాట. ఇది కాస్ట్ ఎంత పడుతుంది అంటే చెప్తాను, two thousand six hundred and fifty rupees. ఇందులోనే మనకి డిజిటల్ ప్రింట్స్ వచ్చాయి చూడండి. కొంచెం ఇది మనకి పట్టు సిల్క్ మిక్స్ ఉంది. దీన్ని ఏమంటారు?
Benny silk sarees
Benny silk sarees అంట ఇవి.
four thousand five hundred నుంచి సిక్స్ థౌజండ్ వరకు.
Four thousand five hundred range నుండి సిక్స్ థౌజండ్ వరకు బెన్నీ సిల్క్స్లో మనకి చూడ్డానికి ఎంత బాగుంది కదండి. అటు ఇటు ఈక్వల్ బార్డర్ వచ్చి
కలకత్తా పంపించి ప్రాసెస్ చేసిన saree.
కలకత్తా పంపించి ప్రాసెస్ చేసిన sarees అంట ఇవన్నీ.
ఇది handloom.
కంప్లీట్ హ్యాండ్లూమే, ఇది పవర్ లూమ్ కాదు. నెక్స్ట్ ఇందాక నుండి మిమ్మల్ని ఊరిస్తున్నాను, నేను వేసుకున్న డ్రెస్ నేను వేసుకున్న డ్రెస్ అని. సేమ్ అదే saree ఉంది చూసారా. హ్యాండ్లూమ్స్కి సపోర్ట్ చేయాలండి, చాలా చాలా హార్డ్ వర్క్ చేస్తారు. My hundred percent support handlooms కండి. చూడండి అసలు ఎంత బాగుందో, నిజంగా అందంగా కూడా ఉంటాం మనం handloom sarees వేసుకుంటే ఆ ఫీలే చాలా బాగుంటుంది. ఇప్పుడు మీరు చూస్తున్నది లైట్ లావెండర్ కలర్ కదా, ఇందులో మీకు ఇంకా డార్క్ కలర్ కావాలన్నా లైట్ కలర్స్ కావాలన్నా చాయిస్ మీది, ఆప్షన్ మాది అనే టైప్లో ఉంది ఇక్కడ. చూడండి ఇన్ని కలర్స్ ఉన్నాయి. నన్ను అడిగితే ఆల్వేస్ ఇట్లా డార్క్ బ్లూ గ్రీన్ అలా వెళ్తాను. కొంచెం డిఫరెంట్గా డిఫరెంట్ లుక్ కావాలి అనుకుంటే చేంజ్ చేస్తూ ఉండొచ్చు. అండ్ ఇక్కడ ఉన్నవి అన్ని కలర్స్ కాంబినేషన్స్ నేను మీకు చూపిస్తున్నాను. ఈ షాప్లో ఉన్నవన్నీ తీసి చూపించాలంటే ఒక వన్ టూ డేస్ కంప్లీట్గా మనం వీడియో చేయాల్సి ఉంటుంది. అండ్ నెక్స్ట్ నెక్స్ట్ ఇప్పుడు మీరు చూస్తున్నది ఇది ప్రాసెస్ చేసిన saree అండి. వేపాకు బెరడు కరక్కాయని బాగా బాయిల్ చేసి అందులో కలర్స్ మిక్స్ చేస్తారనమాట. ఈ sarees ఏమున్నాయి స్వప్న, మనకి ఇక్కడ హైదరాబాద్లో కూడా దొరుకుతున్నాయి కదా, అంత దూరం వెళ్ళి ఇంత స్పెషల్గా ఏం చూపిస్తున్నావు అంటే ఇది ప్యూర్ అండి, ప్యూర్ sarees అన్నమాట. మనకి మామూలుగా మిక్స్ చేసి చేసిన saree కాదు, ప్యూర్గా చేయించిన handloom saree అన్నమాట. ఇందులో అయితే అసలు plenty of colours and designs. ఒకసారి మీరు ఇలా చూస్తూ ఉంటే బయట మనకి టూ థౌజండ్ త్రీ థౌజండ్కి దొరికే sarees కాదు, ప్యూర్ saree మనకి ఫైవ్ థౌజండ్ రూపీస్ పడుతుంది. ఇందులో కలర్స్ కాంబినేషన్స్ చూసుకోండి ఎంత బాగుందో. మీకు నచ్చిన కలర్, యాక్చువల్లీ లేని కలర్ చూస్ చేసుకోండి. మనకి ఇవి స్టార్టింగ్ ఎంత నుండి ఉంటాయండి? ఫోర్ థౌజండ్ నుండి మనకి ఇవి స్టార్టింగ్ ఫోర్ థౌజండ్ రూపీస్ నుండి సిక్స్ థౌజండ్ వరకు మనకి డిఫరెంట్ డిఫరెంట్ కాంబినేషన్స్లో డిఫరెంట్ డిఫరెంట్ బార్డర్స్లో ఉంటాయి. మీకు నచ్చిన దగ్గర ఆగి స్క్రీన్ షాట్ తీసుకోండి. లేవు ఇవి కాదు ఇంకా కావాలి అనుకుంటే ఎనీ టైం మీరు వీడియో కాల్ చేయొచ్చు. నేను అన్నవరంలో షార్ట్ పెట్టినప్పుడు నాతో పాటు మా ఆయన పంచ కట్టుకుని ఉన్నారు, చూసారు కదా. మా ఆయన పంచ కూడా నేను ఇక్కడే తీసుకున్నాను. ప్యూర్ పట్టు పంచలు నేను ఆల్రెడీ ఇక్కడే తీసుకొని రాజేష్ కట్టుకున్నాడు. అన్నవరంలో సత్యనారాయణ స్వామి వ్రతంలో కూర్చున్నాం మేము. అసలు ఎంత బాగుందో ఫీల్ కూడా. ఇందులో నాకు ఈ కలర్ కూడా నచ్చిందండి. మరీ క్రీమ్ వద్దనుకుంటే ఇది కూడా గంధం కలర్ ఎంత బాగుందో.
Four five
ఇది ఫోర్ ఫైవ్ పడుతుంది మనకి.
White is four three thousand five hundred.
వైట్దేమో three thousand five hundred, ఇది ఫోర్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్. రెండు కలర్స్ చాలా బాగున్నాయి. మీకే కాదు మీ హస్బెండ్కి కావాలి అంటే ప్యూర్ పట్టు పంచలు ఇక్కడ తీసుకోవచ్చు. అండ్ చాలా ఉన్నాయి. ఇక్కడ మనం చూడాల్సిన sarees ప్యూర్ పట్టు బై పట్టు అనమాట. మనం నిలువ తీసుకున్న అడ్డంగా తీసుకున్న పట్టు బై పట్టు sarees, ప్యూర్ పట్టు sarees మనకి ఇక్కడ ఎయిట్ థౌజండ్ రూపీస్కి. ఇది నేను పట్టుకున్న saree అయితే ఎయిట్ థౌజండ్. ఏ స్టార్టింగ్ నుండి ఉంటాయమ్మా? ఎంత రేంజ్ నుండి? సెవెన్ థౌజండ్ నుండి ఎయిటీన్ థౌజండ్ వరకు మనకి డిఫరెంట్ డిఫరెంట్ పట్టు చీరలు. అసలు ఆప్షన్స్ అయితే లెక్కలేనన్ని ఉన్నాయండి. అండ్ నెక్స్ట్ కంచిపట్టు sarees. మనకి బ్రైడల్ కలెక్షన్ కావాలి అంటే కంచిపట్టు sarees మనకి ఇక్కడ sarees కాస్ట్ ఎంత ఉంటాయండి స్టార్టింగ్ నుండి? ప్యూర్ కంచిపట్టు చీరలు సొంత మగ్గాల్లో నేసినవే చిల్లపల్లిస్ వాళ్ళవి. మనకి టెన్ థౌజండ్ రూపీస్ నుండి థర్టీ థౌజండ్ వరకు కంచిపట్టు చీరలు. పెళ్లి కూతురికే కాదండి, ఇంట్లో ఉన్న అందరికీ మనం చక్కగా కంచిపట్టు sarees తీసుకోవచ్చు. ఇదిగోండి మంచి మంచి కలర్ కాంబినేషన్స్. లేదా మీరు ఎక్కడైనా ఫోటో చూసినా ఇదే నాకు saree అని డ్రీమ్ saree ఉన్నా కూడా ఫోటో పంపిస్తే మీకోసం కొంచెం ఒక వన్ మంత్ టైం ఇస్తే చక్కగా అదే శారీని మీకు నేసిస్తారనమాట. అండ్ నేను ఇందాక నుండి చెప్తున్నాను, నాకు ఇలాంటి డ్రెస్ మెటీరియల్స్ ఇవ్వవా అమ్మ, చూపిద్దాం. ఆల్రెడీ తీసి పెట్టేశారా? నేను వేసుకున్న దాంట్లోనే కలర్ కాంబినేషన్స్ మీరు ఆప్షన్స్ చూసుకోండి. ఇవి కాస్ట్ ఎంత పడతాయి మనకి?
పదిహేను వందలు చిన్న బార్డర్.
స్మాల్ బార్డర్ మనకి ఫిఫ్టీన్ హండ్రెడ్ అంట. కలర్ కాంబినేషన్స్ చూసుకోండి. అండ్ ఇక్కడ తేజస్విని పట్టు, మోహన్ ధరణి పట్టు ఎక్స్క్లూజివ్గా మనకి ఇక్కడే దొరుకుతాయి. చిల్లపల్లి హ్యాండ్లూమ్స్. మంగళగిరి ఊర్లోకి వెళ్ళాల్సిన అవసరం లేదు, హైవే మీదే ఉంటుంది. అండ్ ఇక్కడ చూడండి మోహన ధరణి అలాగే తేజస్విని పట్టు. మీకు తెలియదు కానీ అమ్మని అమ్మమ్మని అడగండి, ఎప్పటి నుండో చాలా ఫేమస్ అనమాట. అంటే ఎవర్ గ్రీన్ sarees. ఇలా మనకి ఎంత హైట్ ఉన్న వాళ్ళైనా ఎంత లావుగా ఉన్న వాళ్ళైనా చక్కగా హ్యాపీగా కట్టుకోవచ్చు. అండ్ కట్టుకున్న ఫీల్ కూడా ఉండదండి. మంచి లైట్ వెయిట్ sarees ఇవన్నీ. And evergreen sarees. Colour combinations చూసుకోండి.
So seven thousand, eight thousand, ten thousand అలా ఉన్నాయి. ఇవన్నీ అవే అన్నమాట. అండ్ ఇక్కడ చూసారా, మనకి వైట్ కలర్ చున్నీస్ కావాలి అంటే దీనిపైన ప్రింట్ వేసి ఇస్తారు. ప్లేన్ చున్నీస్ కూడా ఉంటాయి. ఇప్పుడు నేను వేసుకుంది ప్లేన్ చూసారా, ఇందులో డిజిటల్ ప్రింట్ వచ్చింది. ఇప్పుడు మీరు చూస్తున్న ఈ చున్నీస్ ఉన్నాయి కదా, ఇది ఓనీలాగా వేసుకొని లెహంగా లాగా పేరప్ చేసుకోవచ్చు. కలర్ కాంబినేషన్స్ అయితే అసలు బొచ్చడు ఇలా అన్నమాట. ఇక్కడ ఉన్న దుపట్టాస్ చూసారా, కలర్ కాంబినేషన్ ఎంత బాగున్నాయో. అసలు మంగళగిరి వేసుకుంటే ఎంత బాగుంటుందంటే లుక్ నిజంగా. అసలు పెద్ద పెద్ద జ్యువెలరీ వేసుకోవాలి, పెద్ద పెద్ద హై హీల్స్ వేసుకోవాలి, ఫుల్ రెడీ అవ్వాలి అనే కాకుండా జస్ట్ సింపుల్గా డ్రెస్ వేసుకొని చిన్న బొట్టు పెట్టుకున్న ఆ అందమే వేరండి. నాకైతే చాలా నచ్చుతుంది. అందుకే ఊరూరు తిరిగి తిరిగి మరి మంగళగిరి నుంచి నేను చూపిస్తున్నాను. సో ఇప్పుడు మనం ఉన్నది చిల్లపల్లి సిఎంఆర్ హ్యాండ్లూమ్స్ అన్నమాట. మంగళగిరి లోపలికి వెళ్ళాల్సిన అవసరం లేదు, హైవే మీదే మీకు ఉంటుంది. అండ్ ఇన్ కేస్ మీరు రావాలి అనుకుంటే నెంబర్ ఉంది కదా, కాల్ చేసి రావచ్చు, లేదా హోమ్ డెలివరీ కూడా చేసుకోవచ్చు. స్టోర్ అంతా నేను మీకు చూపించేశాను. ఇంకా నాకు చాలా పని ఉంది, డ్రెస్ మెటీరియల్స్ సెలెక్ట్ చేసుకోవాలి, అత్తమ్మకి saree సెలెక్ట్ చేయాలి. సో వీడియో మీకు బాగా నచ్చిందని నేను అనుకుంటున్నాను. ఇన్ కేస్ ఏమైనా డౌట్స్ ఉంటే కనుక స్క్రీన్ మీద ఉన్న నెంబర్కి కాల్ చేయండి, మీకు సపోర్ట్ చేస్తారు. మళ్ళీ త్వరలోనే ఇక్కడికి వచ్చి ఇంకొక వీడియో చేద్దాం. చిల్లపల్లిస్ వాళ్ళది సెలెక్షన్ కలెక్షన్ చాలా బాగుంటుందండి, ఫాలో అవ్వండి. బాయ్. నా షాపింగ్ అయితే అయిపోయిందండి. డ్రెస్ మెటీరియల్ sarees అయితే నేను తీసేసుకున్నాను. ఇప్పుడు నెక్స్ట్ ఎవరంతో తెలుసా, మీ వంతే. మరి స్టాక్ ఎలా ఉందో చూడాలి అంటే వీడియో ఫాలో అవ్వాలి కదా, అయితే అవ్వండి.